Triple R cinema తర్వాత గ్లోబల్ స్టార్గా ఎదిగిన mega power star Ram Charan ఆ తర్వాత పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఆయన నటిస్తున్న తాజా సినిమా గేమ్ చేంజర్. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ జనవరి 10న సంక్రాంతి కానుకగా తెలుగు, తమిళం, హిందీ భాషల్లో గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే ప్రమోషన్ స్టార్ట్ చేసిన చిత్ర బృందం వరుస అప్డేట్స్ ఇస్తూ సందడి చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఈ మూవీకి సంబంధించిన లేటెస్ట్ న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. గేమ్ చేంజర్ షూటింగ్ ఫైనల్ స్టేజ్కి చేరుకుందని తెలుస్తుండగా ఈ చివరి షెడ్యూల్ హైదరాబాద్లో స్టార్ట్ కానుందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ఈ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే రామ్ చరణ్ గేమ్ చేంజర్ ట్రైలర్ని, లాంచ్ ఈవెంట్ని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దే పనిలో ఉన్నారట. ఇక ఇండియాలో షేక్ అయ్యే ఒక న్యూస్ వైరల్ అవుతోంది. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ని తొందరలోనే నార్త్ ఇండియాలో పెడుతున్నారట శంకర్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. దీంతో భారీగా ప్లాన్ చేశారట దిల్ రాజు గారు. మరోవైపు ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో తొందరలోనే మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. మరోవైపు సపోర్టింగ్ పాత్రలు నటిస్తున్న యాక్టర్లు ఈ షెడ్యూల్లో పాల్గొన్నారని టాక్ నడుస్తోంది. ఇప్పటికే కొనసాగుతున్న ఈ పనులన్నీ ఫిలిం వర్గాల నుంచి టాక్ నడుస్తుండగా ఈ చిత్రానికి శ్రీ వెంకటేశ్వర కేఎన్స్ బ్యానర్పై దిల్ రాజు, నవీన్ చంద్ర, సునీల్, శ్రీకాంత్, బాలీవుడ్ యాక్టర్ హరీష్ జోష్, ఎస్జే సూర్య, సముద్రకని, కన్నడ నటుడు జయరాం తదితరులు ప్రధాన పాత్రలు నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.